హాయ్ అండి, నా పేరు రోజాలక్ష్మి. ప్రజెంట్ ఫర్ ఎవర్లో నేను సూపర్వైజర్ పొజిషన్లో ఉన్నానండి. బిఫోర్ ఫర్ ఎవర్ వచ్చేసి నేను ఒక హౌస్ వైఫ్ని, ఇంట్లోనే ఉండేదాన్నండి. టైలరింగ్ ఫీల్డ్ నాది, టైలరింగ్ చేసేదాన్ని. తర్వాత కొన్నాళ్ళకి హెల్త్ ఇష్యూ రావటం వల్ల టైలరింగ్ కూడా ఆపేసాను. ఆపేసి ఇంట్లో ఖాళీగా ఉండేదాన్ని. హెల్త్ కొంచెం ట్రబుల్ ఇవ్వటం వల్ల నేను టైలరింగ్ కూడా ఆపేసాను. ఆపేసి ఇంట్లో ఖాళీగా ఉన్న టైంలో నేను రీల్స్ చూస్తున్నాను. రీల్స్ చూస్తున్నప్పుడు నాకు WorkFromHome opportunity అనేది కనిపించింది. సరే అని చెప్పి టైలరింగ్ కూడా చెయ్యట్లేదు కదా, కొంచెం ఫైనాన్షియల్గా ఇంట్లో సపోర్టు ఇవ్వలేకపోతున్నా అని చెప్పి నాకే కొంచెం బాధ అనిపించేది. సరే అని చెప్పి ఇంకా కాంటాక్ట్ అయ్యాను. కాంటాక్ట్ అయితే అశ్విని మేడం అండి. మేడం చెప్పారు ఇట్లా ఫర్ ఎవర్ కంపెనీ అండి, 4 డేస్ సెషన్స్ ఉంటాయి, అటెండ్ అవ్వండి అని అయితే చెప్పారు. సరే మేడం అని చెప్పి 4 డేస్ సెషన్స్ అటెండ్ అయ్యానండి. అటెండ్ అయిన తర్వాత నాకు ఆఫర్ కార్డుకి అయితే ఎలిజిబుల్ అయ్యాను. మా హస్బెండ్ ఏమో ఇది ఒక ఆన్లైన్ ఆపర్చునిటీ కదా, అంత అమౌంట్ అంటే ఇప్పుడు ఎక్కడి నుంచి తెస్తాము, వద్దులే అని చెప్పి అన్నారు. బట్ నాకేంటంటే ఈ ట్రైనింగ్ సెషన్సే కానీ అండ్ మేడంతో మాట్లాడాను. ఆ 4 డేస్ సెషన్స్లో నేను మేడంతో ఒక 2-3 టైమ్స్ మాట్లాడాను. సో మాట్లాడుతున్నప్పుడు మేడము మాటల్లో నాకు ఒక హోప్ అనేది కనిపించింది. ఓకే, నేను సక్సెస్ అవుతాను గ్యారంటీగా ఇందులో అనేది నాకు అనిపించింది. అండ్ ట్రైనింగ్ సెషన్స్ కూడా చాలా బాగా అనిపించినాయి. శ్రీను సార్ మాటలు చాలా బాగా నాకు ఇన్స్పిరేషన్ అనిపించినాయి. సరే, ఫ్యామిలీ పరంగా నేను సపోర్ట్ ఇవ్వగలుగుతాను, ఇందులో ఒక మంచి ఆపర్చునిటీ ఇది అనేది నాకు అనిపించింది.